కాకినాడ జిల్లా ప్రత్తిపాడుమండలం పెద్దిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిసరాలలో అధ్వానంగా ఉందని అభయం ప్రజల కోసం వార్త రావడంతో అప్రమత్తమైన అధికారులు మరియు సచివాలయ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. జేసీబీతో వ్యర్థాలను తొలగించి బ్లీచింగ్ వేయించారు. హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేస్తానన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో ఎటువంటి వ్యర్థాలను గాని ప్లాస్టిక్ ను పడవేసినా కఠిన శిక్షలు ఉంటాయని పంచాయతీ సెక్రటరీ పి నాగమణి హెచ్చరించారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్ కి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని, ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని గ్రామ పౌరులు కొప్పిశెట్టి సుధీర్ అన్నారు. పెద్దిపాలెం గ్రామంలో ఉన్న ప్రజలు, మహిళలు గ్రామ అభివృద్ధికి సహకరించాలని, సారా రహిత గ్రామంగా పెద్దపాలెం గ్రామాన్ని చేయాలని గ్రామ సర్పంచ్ శ్రీమతి దేవర మానస రమేష్ అన్నారు.
వస్తుందా? బాగానే ఉందా వాయిస్? సో నమస్కారం అండి. నేను ఎంపీడీఓ ప్రత్తిపాడు మండలం. నిన్న వార్తా కథనంలో ఒక న్యూస్ వచ్చింది. పెద్దిపాలెం గ్రామంలో P H C public primary health centre ఏదైతే ఉందో దాన్ని ఆనుకొని కొంత చెత్త వేస్తున్నారు, అక్కడంతా కూడా పాడు చేస్తున్నారు అన్న ఉద్దేశంతో వచ్చినటువంటి వార్తా కథనంపై నేను వెంటనే స్పందించడం జరిగింది. అది వెను వెంటనే వార్త వచ్చిన వెంటనే స్పందించి అదంతా కూడా ఆ చెత్త అంతా కూడా క్లియర్ చేయడం జరిగింది. క్లియర్ చేసి అక్కడ బ్లీచింగ్ అది చల్లడం జరిగింది. అంతేకాకుండా అక్కడ వార్నింగ్ బోర్డ్స్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైనా కనుక అక్కడ తదుపరి చెత్త వేసినట్లయితే కనుక వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని మన ఇది ఫ్లెక్సీలు కూడా పెట్టడం జరిగింది. సో దయచేసి ఈ సందర్భంగా పెద్దపాలెంలో ఉన్నటువంటి పబ్లిక్ విన్నవించుకునేది ఏంటంటే, మనం ఈ చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయడం ద్వారా అనేక అంటురోగాలు వస్తాయి. దయచేసి మీకు మేము చెత్త పైన అవగాహన కల్పిస్తున్నాము. ప్రతి ఇంటికి కూడా టబ్స్ ఇస్తున్నాము. ఆ టబ్స్లో చెత్త వేయండి. మా పంచాయతీ స్టాఫ్ ప్రతి వారంలో రెండుసార్లు మీ దగ్గరికి వస్తారు, చెత్తని కలెక్ట్ చేస్తారు. మన వీధుల్ని శుభ్రంగా ఉంచుదాం. మనము ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదు. ఎక్కడైనా చెత్త వేసినట్లయితే దాన్ని కఠినంగా పరిగణించి చర్యలు తీసుకుంటామని ఇందుమూలంగా తెలియజేస్తున్నాను. Thank you.
Okay madam. Okay.
నేను పెద్దపాలెం గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నానండి. మేము గ్రామంలో ప్రతిరోజు కూడా శానిటేషన్ యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తున్నామండి. మాకు మా పెద్దపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గర ఈ సిచ్యువేషన్ మాకు మా దృష్టికి వచ్చిందండి. గత మూడు రోజులుగా భారీ వర్షాలు కుర కురవడం వలన అక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉందని తెలిసిందండి. ఈరోజే మేము శానిటేషన్ యాక్టివిటీ మొదలు పెడతామండి. ఈరోజు జేసీబీతో వర్క్ చేయిస్తామండి. రెగ్యులర్గా ఎప్పుడు శానిటేషన్ యాక్టివిటీస్ చేస్తున్నామండి.
అందరికీ కూడా పారిశుద్ధ్యంపై మెరుగైన సేవలు అందించడానికి, తర్వాత మన ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఎక్కువగా వాడకుండా ఉండడానికి ప్రభుత్వ నియమాలు నిబంధనలు అనుసరించి మేము ఎక్కువగా మీటింగ్స్ పెడుతున్నామండి. ప్రజలందరికీ అవగాహన కలిగిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలు, షాప్స్ ఓనర్స్ కూడా అందరికీ తెలియజేస్తున్నామండి. రెగ్యులర్గా పారిశుద్ధ్యం మెరుగుపరచడానికి గ్రామ పంచాయతీ ద్వారా అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నామండి.